1936వ సంవత్సరంలో జర్మనీ రాజధాని అయిన బెర్లిన్లో ఒలింపిక్ క్రీడలు జరుగుతున్నాయి. ఆ క్రీడల్లో పాల్గొనేటందుకు లేత నీలం రంగు తలపాగాలు ధరించి బంగారు రంగు దుస్తుల్లో గ్రౌండ్లో ప్రవేశించిన భారత బృందాన్ని చూసి పెళ్లి బృందం అంటూ నవ్వి జర్మన్ మీడియా ఎగతాళి చేసింది. నవ్విన నాపచేనే పండుతుందని వారికి ఏం తెలుసు? 1936 ఆగస్టు 15న భారత్ జర్మనీల మధ్య జరిగిన హాకీ ఫైనల్స్లో భారత్ 8-1 గోల్స్ తేడాతో జర్మనీని చిత్తు చేసి ఏకపక్షంగా స్వర్ణ పతకం కైవసం చేసుకొని జర్మనీ మీడియాకి చెంపపెట్టు సమాధానం ఇచ్చింది. జర్మన్ల క్రీడా నైపుణ్యం తిలకిద్దామని స్టేడియంకి వచ్చి ఆ ఫైనల్ మ్యాచ్ని ఆశాంతం స్వయానా వీక్షించిన జర్మనీ నియంత ఎడాల్ఫ్ హిట్లర్ భారతీయుల క్రీడా నైపుణ్యానికి, అందున భారతీయ క్రీడాకారుల్లో ప్రత్యేకించి ఒక వ్యక్తి మైదానంలో పాదరసంలా కదులుతూ హాకీ స్టిక్కును మంత్రదండంలా కదిలిస్తూ గోల్స్ చేసిన తీరు తెన్నులు కళ్ళారా కాంచి మ్రాన్పడిపోయాడు. ఆట పూర్తయిన తర్వాత హిట్లర్ ఆ వ్యక్తిని పిలిపించి, హాకీ ఆట కాకుండా నువ్వు ఇంకా ఏం చేస్తావు అని అడిగాడు హిట్లర్. నేను ఇండియన్ ఆర్మీలో సుబేదార్గా పనిచేస్తున్నాను అని ఆ వ్యక్తి సమాధానం. ఇంతేనా? నీ దేశం నీకేమిచ్చింది? ఆఫ్టర్ ఆల్ నువ్వు సుబేదార్వి. ఇక నుంచి మా జర్మన్ జట్టు తరఫున ఆడు. నీకు సిటిజన్షిప్ ఇచ్చి నిన్ను కల్నల్ పోస్ట్లో అపాయింట్ చేసి ఎన్నో ఇన్సెంటివ్స్ ఇస్తాను అని హిట్లర్ ఎరవేశాడు. మిస్టర్ హిట్లర్, నన్ను ముందుకు తీసుకుపోవడం నా దేశం బాధ్యత కాదు, నా దేశాన్ని ముందుకు తీసుకుపోవడం నా బాధ్యత. తమరు ఎన్ని పదవులు ఇస్తానన్నా, ఎన్ని ప్రోత్సాహకాలు ఇస్తానన్నా నేను నా దేశానికి మాత్రమే ఆడతాను, పరాయి దేశం కోసం ఆడను అని ఆ వ్యక్తి తెగేసి చెప్పేటప్పటికీ హిట్లర్ నిర్ఘాంతపోయాడు. ఆటలో ఓడిపోయిన దానికంటే ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానానికి హిట్లర్ హతాశుడయ్యాడు. అటు చెంపదెబ్బ, ఇటు గోడ దెబ్బ తగిలినట్లయింది హిట్లర్కి. హిట్లర్ ఆఫర్ చేసిన సైన్యంలో ఉన్నత హోదా, ఇతర ప్రోత్సాహకాలని తృణప్రాయంగా తిరస్కరించి తన దేశాభిమానాన్ని, దేశభక్తిని చాటుకున్న ఆ హాకీమాంత్రికుడు మరెవరో కాదు, ఆయనే ధ్యాన్చంద్.
క్రికెట్ పేరు చెప్పగానే ఆస్ట్రేలియన్ డొనాల్డ్ బ్రాడ్మన్ పేరు ముందుగా గుర్తుకు వస్తుంది. సాకర్ అంటే ఫుట్బాల్ పేరు చెప్పగానే బ్రెజిలియన్ పీలే పేరు స్ఫురణకు వస్తుంది. మరి హాకీ పేరెత్తగానే all time great Indian Major DhyanChand మదిలో మెదలాడతాడు. ధ్యాన్చంద్ ఆటకే కాదు, విలువలకు కూడా పెట్టింది పేరు. అలుపెరగని క్రీడాయోధుడు, హాకీమాంత్రికుడుగా కీర్తి ప్రతిష్టలు గడించి భారత క్రీడా రంగానికి మైలురాయిగా నిలిచిన ధ్యాన్చంద్ 1905వ సంవత్సరం ఆగస్టు 29వ తేదీన అలహాబాదులో జన్మించిన తర్వాత వివిధ ప్రాంతాల్లో తిరిగి చివరికి ఝాన్సీలో స్థిరపడ్డాడు. తల్లిదండ్రులు ఈయనకు పెట్టిన పేరు ధ్యాన్ సింగ్. తండ్రి సంగమేశ్వర దత్ సింగ్ భారత సైన్యంలో పనిచేస్తూ ఉండడం, ఆయనకు బదిలీలు జరగడం కారణంగా వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సి రావడంతో ధ్యాన్ సింగ్ విద్యాభ్యాసం సక్రమంగా సాగలేదు. కేవలం 6 సంవత్సరాలే స్కూలుకు వెళ్ళాడు. ధ్యాన్ సింగ్ 1922వ సంవత్సరంలో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో చేరి సిపాయిగా కొనసాగుతూ వ్యాయామ ప్రక్రియలో భాగంగా హాకీ ఆడే సమయంలో అతనిలోని నైపుణ్యాన్ని సుబేదార్ బాలే తివారీ కనిపెట్టి హాకీలో ప్రత్యేక శిక్షణ ఇప్పించాడు. ధ్యాన్ సింగ్ చంద్రుని వెలుతురులో కూడా హాకీ ప్రాక్టీస్ చేసేవాడట. అందుకే ఆయన పేరు ధ్యాన్ సింగ్ అల్లా ధ్యాన్ చంద్ అయింది. హిందీలో చాంద్ అంటే చంద్రుడని అర్థం కదా. హాకీలో చక్కని శిక్షణ పొందిన ధ్యాన్చంద్ హాకీ స్టిక్తో అద్భుతాలు సృష్టించాడు. మైదానంలో పాదరసంలా కదులుతూ బంతిని పూర్తిగా తన నియంత్రణలో ఉంచుకొని మెరుపు వేగంతో గోల్స్ చేయగల మాంత్రికుడిగా ఆయన క్రీడా చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించాడు. సెంటర్ ఫార్వర్డ్ ఆటగాడిగా, కెప్టెన్గా ధ్యాన్చంద్ భారత్కు తిరుగులేని విజయాలను అందించాడు. ధ్యాన్చంద్ 1922, 1926 మధ్యకాలంలో హాకీలో అసాధారణ ప్రతిభ కనబరిచి ముందుగా భారత ఆర్మీ జట్టుకు, ఆ తర్వాత జాతీయ జట్టుకు ఎంపికయ్యాడు. 1928లో భారత హాకీ జట్టు తొలిసారిగా ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్లో అడుగుపెట్టినప్పుడు ధ్యాన్చంద్ ఆ జట్టులో సభ్యుడిగా ఉన్నాడు. ఆ ఒలింపిక్స్లో భారతదేశం ఆస్ట్రియా, బెల్జియం, డెన్మార్క్, స్విట్జర్లాండ్లను ఓడించి ఫైనల్లో నెదర్లాండ్స్పై 3-0 గోల్స్ ఆధిక్యంతో గెలుపొంది స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకోవడంలో ధ్యాన్చంద్ పాత్ర అమోఘం. ఆ తర్వాత 1932 లాస్ ఏంజిల్స్లో స్వర్ణ పతకాన్ని, 1936 బెర్లిన్ ఒలింపిక్స్ హ్యాట్రిక్ స్వర్ణ పతకాన్ని, 1948 లండన్ ఒలింపిక్స్లో వరుసగా 4వ స్వర్ణ పతకాన్ని చేజిక్కించుకొని భారత జట్టును విజయ పథాన నడిపించిన ఘనత ధ్యాన్చంద్దే.
ఒలింపిక్స్లోనేగాక 1933లో బీటన్ ట్రోఫీ, 1935లో లక్ష్మీ బిలాస్ కప్ ధ్యాన్చంద్ ఆట నైపుణ్యంతో కైవసం చేసుకున్నాడు. 1926 నుండి 1948 వరకు 22 సంవత్సరముల తన హాకీ క్రీడా జీవితంలో 400 పైగా గోల్స్ చేసి హాకీ క్రీడలో అత్యున్నత శిఖరాలు అధిరోహించాడు ధ్యాన్చంద్. భారతదేశ ప్రతిష్టను ప్రపంచ దేశాల్లో ఇనుమడింపజేసిన ఈ సంచలన హాకీ క్రీడాకారుణ్ణి భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. పోస్టల్ స్టాంపు విడుదల చేసింది. క్రీడాకారుడేగాక పరమ దేశభక్తుడైన ధ్యాన్చంద్ని మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకునేటందుకు వీలుగా ఆయన జన్మదినమైన ఆగస్టు 29వ తేదీని జాతీయ క్రీడా దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించింది. మన దేశంలో క్రీడారంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమైన రాజీవ్ ఖేల్ రత్న అవార్డు పేరును ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డుగా 2025 సంవత్సరంలో మార్పు చేసింది కేంద్ర ప్రభుత్వం. తాను గొప్ప క్రీడాకారుడుగా రాణించి దేశానికి పేరు తేవడమే కాక శిక్షకుడిగా ఎంతోమంది హాకీ క్రీడాకారుల్ని తయారు చేసిన ధ్యాన్చంద్ 1979వ సంవత్సరం డిసెంబర్ 3వ తారీఖున 75వ ఏట ఢిల్లీలో పరమపదించాడు. ధ్యాన్చంద్ కీర్తిశేషుడైన 36 ఏళ్లకు అంటే 2015వ సంవత్సరంలో బ్రిటన్లో ఓ సంస్థ ధ్యాన్చంద్ను భారత్ గౌరవ్ పురస్కారంతో సత్కరించింది. దీనిని బట్టి ధ్యాన్చంద్కు ఇతర దేశాల్లో ఇప్పటి వరకు కూడా ఎంత ప్రజాదరణ ఉందో తెలుస్తోంది. మన దేశంలో 2014లో ధ్యాన్చంద్ పేరు భారతరత్న అవార్డుకు నామినేట్ అయినా ఆ అవార్డు ఆయనకు దక్కలేదు. క్రీడాకారులకు కూడా భారతరత్న ప్రదానం చేస్తున్న ప్రస్తుత తరుణంలో ప్రపంచ యవనికపై భారత క్రీడా కీర్తి పతాకాన్ని ఎగురవేసిన వారిలో మేటి అయిన ధ్యాన్చంద్కు భారతరత్న ప్రదానం చేయడం ఎంతేనీ సముచితం. జోహార్ ధ్యాన్చంద్, జోహార్.